అనే వందనాలు. పేరు సతీష్, పాయకరావుపేట, తుని, వయసు 26. ప్రశ్న: ఆదికాండం 38:24, రమారమి 3 నెలల తరువాత నీ కోడలగు తామారు జారత్వము చేసెను, అంతేకాక ఆమె జారత్వము వలన గర్భవతి అయినదని యూదాకు తెలుపబడినప్పుడు యూదా ఆమెను బయటకు తీసుకుని రండి, ఆమెను కాల్చి వేయవలనని చెప్పెను. నా సందేహం ఏమిటంటే, పెండ్లికి ముందు తప్పు చేస్తే జారత్వం అవుతుంది, పెండ్లి అయిన తరువాత తప్పుడు సంబంధం పెట్టుకుంటే వ్యభిచారం అవుతుంది. కానీ ఇక్కడ తామారు చేసింది జారత్వం అని వ్రాయబడింది, ఎందుకని దయచేసి వివరించగలరు? ఏదైనా చూడనా, జారత్వం అన్నా వ్యభిచారం అన్నా ఇవన్నీ శరీర సంబంధమైన నేరాలు. ఏదో జారత్వం అంటే పెళ్లి కాక ముందు చేసేది, వివాహితులు అంటే వివాహం కాని వాళ్ళు చేసేది జారత్వం అని, వివాహం అయిన వాళ్ళు చేసేది వ్యభిచారం అని అంటారు. అలాగంటే మరి ఊహ అంతా వ్యభిచారం అయినప్పుడు బాగా వినండి, యేసుక్రీస్తు ఒక మాట అన్నారు. ఏంటి? ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అన్నాడు. ఈ ప్రతివాడు అంటే వివాహం అయినవాడు చూస్తాడు, వివాహం కానివాడు చూస్తాడు. మరి ఇప్పుడు వివాహం కానివాడు చూస్తున్నాడు కాబట్టి వాడు చేసేది వ్యభిచారం కాదా? ఏదో పెళ్లి అయిన వాడు, భార్య ఉన్నవాడు మాత్రమే పరాయి స్త్రీని మోహపు చూపుతో చూస్తేనే వ్యభిచారమా? అలా అనుకోకండి. అంటే ఇవన్నీ కూడా పాపాల్లో చాలా రకాలైన పాపాలు. జారత్వము, అభిచారము, ఏమండి, తర్వాత అనునాంగులు, ఇలా చాలా రకాలైన నేరాలు ఉన్నాయి. అంటే పురుషులతో పురుషులు కలవటం, స్త్రీలతో స్త్రీలు కలవటం. మరి వీటిని ఏమంటారు? ఒక పురుషుడు స్త్రీ అక్రమంగా చేసుకునేది జారత్వం, వ్యభిచారం దృష్టిలోకి వెళితే, ఒక స్త్రీ స్త్రీ చేసుకునేది ఏమంటారు? అక్కడ కూడా ఏమన్నాడు చూడండి బైబిల్లో, జారత్వములు అన్నాడా? ఏమండి, జారత్వం అన్నాడా? ధర్మము విడిచి అన్నాడు చూడండి. రోమాపత్రిక 1 అధ్యాయం
26 వచనం.
26 వచ్చిన చూడండి. రోమాపత్రిక మొదటి అధ్యాయం 26.
దేవుడు తుచ్చమైన అభిలాషలకు
తుచ్చమైన అభిలాషలు అన్నాడు. తుచ్చమైన అభిలాషలు అవన్నీ చెడ్డవి అన్నాడు.
వారిని అప్పగించెను.
వారిని అప్పగించిన అయితే వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి.
స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును పురుషులతో
అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైన చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఏళ్ళ వాళ్ళకు కామతప్తులైరి అని. అంటే ఇద్దరు స్త్రీల మధ్య కామం, ఇద్దరు పురుషుల మధ్య కామం. సహజంగా స్త్రీ పురుషుల మధ్య కదా కామం ఉంటుంది. మరి కామానికి ఏం పేరు పెడతారు? పెళ్ళైన వాడు చేసేది వ్యభిచారమా, జారత్వమా? మీరు జారత్వం పరిగణనలో తీసుకున్నా లేదంటే వ్యభిచారం అనేది మీరు అనుకున్నా ఏదైనా దీనిలో ఉన్నది కామము, కోరిక, ఇష్టము. ఏమండి, అందుకే కామతప్తులేరి అన్నాడు. మరి ఎంతకీ ఇద్దరు స్త్రీలు చేసుకునే దాన్ని ఏమనాలి? బైబిల్లో దానికి పేరు లేదు. ఇద్దరు పురుషులు చేసుకునే ఒక అవాచ్యమైన సంగతి అవాచ్యమైనది అన్నాడు అంతే. దానికి ఏంటి ఆ పాపానికి పేరేంటి? కనుక నాన్న ఏదో అక్కడ తామారు చేసింది జారత్వముగా వర్ణించబడింది. ఎందుకు వర్ణించబడింది అంటే ఆమె ఇతరులతో అక్రమ సంబంధం పెట్టుకుంది, వేశ్యగా ఉంది కదా. జారులు అనగానే ఏంటంటే అందరితో పోయేవాళ్ళు అని అర్థం. జారులు అంటే జారత్వం చేసేవాళ్ళు. సహజంగా ఆమె ఎక్కడ నిలబడింది?
ఆమె నెల తప్పింది అనే విషయం యూదా గారికి తెలిసిన వెంటనే ఆ యూదా గారు వెంటనే ఎందుకు కోపం వచ్చిందంటే, ఏంటి తప్పుడు పని చేసిందా, ఆగలేదా, నా కొడుకు వయసు రాలేదు కదా, వస్తాడు కదా, నేను ఇస్తానన్నాను కదా, మాటిచ్చాను కదా, కనుక ఈవిడ ఎందుకు తప్పు చేసింది కనుక తప్పు చేసింది కనుకనే ఆమె చంపండి అన్నాడు. దానికి జారత్వం అనే పదాన్ని ప్రయోగించబడింది అక్కడ. మీరు భావం ఆలోచించండి. అక్కడ జారత్వం అన్నా వ్యభిచారం అన్నా మొత్తానికి ఏదో మొత్తానికి కోరిక పుట్టింది ఆమె శరీరంలోని, ఆ కోరికను తీర్చుకోవడానికి తప్పు చేసింది కాబట్టి గర్భవతిగా మారింది కాబట్టి ఆమె తగిన నేరానికి శిక్ష విధించాలి. ఏమండి? కనుక ఇది ఖచ్చితంగా జారత్వము, ఇది ఖచ్చితంగా వ్యభిచారం అన్నది కాకుండా అన్ని నేరము, దేవునికి విరుద్ధమైనవన్నీ కూడా అవి దోషాలే. అవన్నీ కూడా దేవుడు నేరాలుగానే పరిగణిస్తున్నాడు. కనుక ఏదో ఈ నేరం అయితే గొప్పదని, ఈ నేరం అయితే మంచిదని, ఈ నేరం అన్ని నేరాలే, అన్నీ పాపాలే. ఇది మంచిది అది చెడు ఏంటి, అన్నీ చెడ్డవే. కాకపోతే ఏదో వర్ణించటం కోసం ఆ రోజున్న అక్కడ ఏమంటారు దాన్ని, ఆ సందర్భాన్ని రాసేటప్పుడు తర్జుమా చేసేటప్పుడు జారత్వము అనే పదాన్ని ప్రయోగించారు. అంటే ఈమె అందరితో పోయింది, లేదంటే ఎవరితోనూ వెళ్ళిపోయింది. సహజంగా వ్యభిచారం అనగానే వివాహమైన వాళ్ళు చేసేదే వ్యభిచారం అని అనుకుంటే, యేసుప్రభు వారు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చెప్పినట్లుగా మోహపు చూపుతో చూచి ప్రతివాడు ఆ స్త్రీతో తన హృదయం మందు అప్పుడే వ్యభిచారము చేయవాడు అన్నాడా, జారత్వం చేయవాడు అన్నాడా?
ఆమె వ్యభిచారము.
మరి అందరూ ప్రతి మగాడు ఊహ వచ్చినప్పుడే అది జారుడైన వ్యభిచారైనప్పుడు మరి పెళ్లి కానివాడు అందులో తప్పుగా ఆలోచిస్తారు, పెళ్లి అయిన వాడు కూడా తప్పుగా ఆలోచిస్తారు. కనుక దీన్ని మనం ఎలా డిఫైన్ చేస్తాం, దీన్ని ఎలా మనం వివరిస్తాం? కాబట్టి నాన్న, ఇది వ్యభిచారము జారత్వం అనే అక్షరాలను బట్టి పదాలు బట్టి చూడకండి. ఇవన్నీ దేవునికి విరుద్ధమైనవి, క్రమానికి భిన్నంగా ఉన్నవి అనుకోండి. కనుక వాటికి దేవుడు వీటన్నిటినీ కూడా పాపములు అనగానే పరిగణించాడు. అన్నీ అందులోకి వచ్చేస్తాయి. ఇంకా పాపము అనగానే అన్నీ అందులో మానసికంగా చేసేదా, శారీరకంగా చేసేదా, నోటితో చేసేదా, భాష రూపంలో చేసేదా, ఏదైనా ఇవన్నీ పాపాలే. కాబట్టి నాన్న, అక్కడేదో తామారు విషయంలో జారత్వం ప్రయోగించబడింది కాబట్టి ఆమె వివాహితురాలు కదా, ఆమె చేసే జారత్వం ఎలాగవుతుంది, వ్యభిచారం, ఇవేమి మనం ఏదైతే ఏంటి ఆవిడ చేసింది నేరం అన్నది అక్కడ పరిగణలోకి తీసుకోలే. కానీ ఆవిడ చేసిన పాపానికి అర్థం ఏంటి అనే దానికోసం మనం ఆలోచించడంలో ప్రత్యేకత అంటే ఏం లేదు. ఓకే నాన్న, గాడ్ బ్లెస్ you.